అన్నా I, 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 ఆ. చిరబోయిన చిరునవ్వుర మరడుపల్లి చుట్ట.
D J Shobhan. D J Shobhan.
మా పిన్ని వచ్చేసి ప్రతిసారి పెద్ద బతుకమ్మ అయితే తయారు చేస్తుంది అనమాట. Minimum four three to four feets అయితే ఉంటుంది అనమాట బతుకమ్మ అని వచ్చేసి. మీరైతే లాస్ట్ దాకా చూస్తే వీడియో అయితే అర్థ అర్థమవుతుంది అనమాట మీకైతే.
Hey guys, welcome back to Masala vlogs. ఈరోజు అయితే బతుకమ్మ పండుగ అనమాట. ఈ బతుకమ్మ అసలు ఎట్లా చేస్తారో మా ఇంట్లో అనేది అయితే చూపిస్తాను అనమాట. ఏమైందా అదే రాబోయ్ రాని జర మొత్తం అయితే చెప్పలేరా మన వాళ్ళకైతే.
వచ్చేసిన. చెప్పు చెప్పు. ఎన్ని?
ఇప్పుడు మన ఇంట్లోకైనా వచ్చేసి ఐదు బతుకమ్మలు అయితే వెళ్తాయి అనమాట. మా పిన్ని మా పెద్దమ్మలు అయితే అందరు వేస్తారు అందరు వేస్తారు అనమాట బతుకమ్మ. అలాగే ఎట్లెట్లుందో అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది అనమాట. లాస్ట్ దాకా అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి వీడియో వచ్చేసి అనమాట. లేట్ లేకుండా
ఎవరు మంచిగా ఉండాలా చెప్పు, ఎవరిది మంచిగా ఉందో.
ఇంకోటి ఓళ్ళు మంచిగా ఉంటుంది అయితే అది అయితే ఎప్పుడు అనమాట. కొంచెం సపోర్ట్ అయితే చేయండి గైస్, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మా పిన్ని వచ్చేసి హైయెస్ట్ అనమాట, అందరికంటే పెద్ద బతుకమ్మ అయితే చేసింది అనమాట.
ఏ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల.
ఇప్పుడైతే ఆ వీడియో అయితే చూడండి, లాస్ట్ దాకా అయితే మీకు అయితే కనిపిస్తుంది అనమాట మా పిన్ని బతుకమ్మ ఎట్లా తయారు చేస్తుంది అని చెప్పేసి. చలో మళ్ళీ లేట్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేసామా?
స్టార్టింగ్ వచ్చేసి మా పెద్దమ్మ అయితే చూడొచ్చు బతుకమ్మ అయితే ఎట్లా తయారు చేస్తుంది అనమాట. అప్పటికైతే బతుకమ్మ అయితే సగం సగం దాకా అయితే అయిపోయింది, ఇంకా కొంచెం అయితే అయిపోతుంది బతుకమ్మ తయారు చేసుడు. చూడొచ్చు ఇంకొక బతుకమ్మ అయితే కూడా తయారు చేస్తుంది మా శ్రావ్య. చిన్న బతుకమ్మ అయితే తయారు చేస్తారు అనమాట. పెద్ద బతుకమ్మకి చిన్న బతుకమ్మ ఉండాలి కాబట్టి తయారు చేస్తారు. లోపలంతా ఆకులు ఈకులు బాగానే పెట్టారు. ఇదంతా ఆకులకు పెద్ద స్టోర్ అయితే అయిందనమాట. చెట్టు కాడికి పోయడం తెంపనిస్తలేరు అయితే వాళ్ళు ఏడికి పోయినా మీరు ఆకులు తెంపుకొని వస్తారు అని చెప్పేసి అయితే మమ్మల్ని అయితే ఆగమం చేస్తారు అనమాట. అయినా సరే ఏదికైతే ఆడికి బతుకమ్మ తయారు చేస్తారు అని చెప్పేసి ఆకులు తెంపి మరీ మాకైతే తెచ్చినాం అనమాట. సో ఇప్పుడైతే ఇంకొక పెద్దమ్మ కాడికి అయితే వచ్చేసినాం అనమాట. పెద్దమ్మ ఆల్రెడీ తయారు చేస్తుంది అనమాట. మంచిగా సాపేసుకొని కింద కూర్చొని అయితే బతుకమ్మని అయితే తయారు చేస్తుంది అనమాట. పోయేసరికి ఆకులు అనేది లోపలైతే పెడుతుంది అనమాట. మా అన్న కూడా ఎట్లా కూర్చున్న సోఫాల ఖాళీ బురాన్ బురాన్ కూర్చుంది అనమాట. అప్పటికే మేము పోయేసరికి బతుకమ్మని అయితే తయారు చేస్తుంది అనమాట. బంతి పూలతో బాగానే వేసింది, మొత్తం బంతి పూలే కనిపిస్తున్నాయి నాకైతే. ఇప్పుడైతే లేట్ లేకుండా ఇంకో పెద్దమ్మ కాడికి అయితే వెళ్ళి పోదాం ఖాళీ. మేము పోయేసరికి ఆల్రెడీ సగం అయితే ఫినిష్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా సగం అయితే ఉందన్నమాట. అందరూ మేము కొంచెం మేమైతే లేట్ అయితే తీసినాం అనమాట వీడియో, లేకపోతే మీకైతే స్టార్టింగ్ అయితే చూపిస్తుండే అందరు బతుకమ్మ ఎట్లా తయారు చేస్తారు అని చెప్పేసి. మా పెద్దమ్మ అయితే అప్పటికి అయినా వైట్ కలర్ పూలు అయితే వేస్తుంది అనమాట. నాకు తెలియదు, మీకు తెలిసి కింద అయితే కామెంట్ చేయండి ఆ పూలు ఏం పూలు. నాకు తెలిసి గన్నేరు పూలు అనుకుంటా. గన్నేరు పూలు అయితే మీరు ఏమైంది తెలుసా, మేము పోయేసరికి సాయన అయితే వండుకొని ఉన్నాడు అనమాట. వీడియో అయితే మా లక్కీ ఆడైతే తీసిండు అనమాట. ఏం చూస్తలేడు, వండుకొని ఉన్నాడా ఏం చూస్తలేడు, డైరెక్ట్ పోయి కెమెరా పెట్టేసిండు అనమాట. అన్న అయితే షాక్ అయిపోయాడు. కింద మా బ్రూనో గారు కూడా షాక్ అయిపోయిండు, ఇట్లా వస్తున్నాడు కోపంతో, అరే ఎవరురా మీరు అంతా ఏడుంటారా మీరంతా అని చెప్పేసి చూస్తుంది అనమాట. ఆ లుక్ అయితే ఇచ్చేసిండు అనమాట. ఇప్పుడు వచ్చేసి మా బతుకమ్మ అనమాట. మమ్మీ కూడా వచ్చి ఖాళీ తయారు చేస్తుంది అనమాట. మాది కొంచెం యూనిక్ ఉంటుంది అనమాట, అందరిలాగా ఉండదు, కొంచెం యూనిక్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట. మీరు చూపిస్తా లాస్ట్కి చూస్తే షాక్ అయిపోతారు. యూనిక్ ఉంటుంది, ఏదన్నా యూనిక్ చేస్తాం అనమాట. మేము ఏం చేసినా యూనిక్ ఉంటుంది డిజైన్.
మళ్ళీ లక్కీ ఆడ లోపల కెమెరా పట్టుకొని వస్తే వచ్చేసిండు అనమాట. నాకు తెలియదు అసలు వీడియో తీస్తున్న సంగతి కూడా తెలియదు. నేనైతే మంచిగా వండుకొని ఉన్నాను అనమాట. దాన్న దాన్న వీడియో తీసాం దాన్న, ఏమైందిరా ఏమైందిరా నేను ఏం దాన్న వీడియో తీసాం అందరు బతుకమ్మ తయారు చేస్తారు అని చెప్తే సరే అరే పిన్ని తయారు చేసిందారా అని చెప్పేసి అడిగిన. ఎందుకంటే మా పిన్నిదే లా పెద్దది అనమాట, చాలా పెద్దది అనమాట మా పిన్నిది, అందరికంటే హైయెస్ట్ పెద్దది. చలో ఇందాకైతే చెప్పినాక మా పిన్నిది పెద్ద బతుకమ్మ అని చెప్పేసి చే అందుకనే మేము వీడియో వచ్చేసి స్టార్టింగ్కనే అయితే తీసినాం అనమాట. చూడొచ్చు మీరైతే ఎంత పెద్దగా ఉందో కింద గిన్నె వచ్చేసి మీరు అర్థం చేసుకోవచ్చు బతుకమ్మ అయితే ఎంత పెద్దగా ఉందో అన్ ఉంటుంది అనమాట. మీరైతే లాస్ట్ దాకా చూడండి, మీకైతే తెలు తెలుస్తుంది అనమాట. ఆల్మోస్ట్ అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే బతుకమ్మ అయితే రెడీ అయితే అయిందనమాట. చూడొచ్చు మీరైతే ఒకసారి. బతుకమ్మ తయారయ్యడానికి అయితే టైం వచ్చేసి మస్తు టైం అయితే పడ్డది అనమాట. పొద్దుగాల స్టార్ట్ పెడితే సాయంత్రం ఆరు గంటల దాకా బతుకమ్మ తయారు చేస్తూనే ఉన్నారనమాట అందరు. మా పిన్ని బతుకమ్మ అయితే మొత్తం తయారైన తర్వాత అయితే చూడొచ్చు ఎంత పెద్ద అయితే ఉందన్నమాట. మినిమం ఫోర్ ఫీట్స్ అయితే ఉందన్నమాట బతుకమ్మ అయితే మీరు చూడొచ్చు. ఇంకోటి వచ్చేసి వెయిట్ కూడా చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. మినిమం ఫిఫ్టీన్ కేజీస్ దాకా ఉందన్నమాట వెయిట్ వచ్చేసి, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ దాకా ఉంటుంది వెయిట్ కూడా. ఇక డ్యాన్స్ అయిపోయింది, ఫోటోలకు స్టిల్ ఇచ్చుడు అయితే స్టార్ట్ అయితే చేసారు అనమాట. ఫోటోలు తీయనీకి అయితే రెడీగా ఉంటారు, ముందట ఉంటారు, ఫస్ట్ ఉంటారు కాబట్టి ఫస్ట్ ఫోటోలు అయితే దిగుతారు అనమాట. చూడొచ్చు ఫోటోలు అయితే దిగిరు అనమాట. ఫోటోలు దిగిన తర్వాత ఏ పాట పెట్టుకుని డ్యాన్స్ ఆడాలి, ఏం పెట్టుకుని ఆడాలి అని చెప్పేసి ఆలోచిస్తారు అనమాట. ఇంతసేపు ఇంటికాడ బతుకమ్మ ఆడిన తర్వాత అయితే పోచమ్మ గుడికి అయితే వచ్చేసినాం అనమాట. ఈ గుడి ఎక్కడో కాదు, మా ఇంటి వెనకాలనే ఉంటుంది అనమాట గుడి వచ్చేసి. అమ్మవారు వచ్చేసి చాలా పవర్ఫుల్ అనమాట. మీరు ఏ కోరికలు ఏం కోరుకున్నా అవైతే నెరవేరుతాయి అనమాట. బతుకమ్మలన్నీ అయితే గుడి ముందట అయితే పెట్టేసారు అనమాట. డ్యాన్స్ ఆడనీకి మళ్ళీ ఒకసారి ఇక లాస్ట్ వేస్తారు, ఇక రెండు మూడు స్టెప్పులు వేసి బతుకమ్మని అయితే నిమజ్జనం చేస్తారు అనమాట. ఇంకోటి హైలైట్ వచ్చేసి గుడి కాడ బాక్సులు లేవు అనమాట. అరే బాక్సుల్లో మేము ఎట్లా ఆడాలని చెప్పేసి అండ్ డిస్కస్ అయితే చేస్తున్నారు అనమాట. అప్పుడే మా బాబాయ్ వచ్చి నేను తెప్పిస్తున్న బాక్సులు అనగానే ఇక కూల్ అయిపోయారు అనమాట. లేకపోతే ఎట్ట ఎట్లా ఆడాలో బతుకమ్మ అని చెప్పేసి అయితే మీరు డిసైడ్ అయితే అవుతారు అనమాట. మధ్యలో మంచిగా వంద రూపాయలు అయితే అమ్మ మీరు పైసలు అయితే వేసుకొని మంచి పెద్ద బాక్సులు పెడతామంటే వంద రూపాయలకి వంద రూపాయలు ఎవరు బాబు అన్న నన్ను. అయితే మెల్లమెల్లగా అయితే వస్తారు అనమాట గుడికాడ. ఇంకోటి ఏంటంటే బాక్సులు ఏడ పోయినా దొరుకుతలేవు అనమాట. ఏ టెంట్ హౌస్ పోయినా ఏడ పోయినా దొరుకుతలేవు, బుక్ అయిపోయిన బాక్సులు అందరు తీసుకోరు అని చెప్పేసి దొరుకుతలేవు. ఈ బాక్సులో గీక్సులు అని చెప్పేసి వీళ్ళే ఆర్డర్ స్టార్ట్ అయితే చేసిర్రు అనమాట. అప్పటికే మా బాబాయ్ ఏమో మల్లాపూర్ పంపించి బాక్సులు అయితే తెప్పించిండు అనమాట. బాక్సులు అయితే వచ్చినాయి కానీ ఆక్స్ఫర్డ్ లేదు. ఆక్స్ఫర్డ్ లేని పాటలు పెట్టనీకే రాదు. అయినా వేడికైతే ఆడికి అని చెప్పేసి పెడుతున్నాము. అదేందో తెలుసు ఆక్స్ఫర్డ్ లేని పాటలు రావని చెప్పేసి అయినా ఏదో కవర్ చేస్తున్నాం అనమాట ఇలా ముందట. అవి బాక్సులు పెట్టినట్టు ఈ బాక్సులు పెట్టినట్టు పెట్టి మెల్ల స్కిప్ అయితే అయినాం అనమాట. బాబాయ్ కాడ పోయినాం. బాబాయ్ ఇట్లా ఆక్స్ఫైర్ లేదు, ఆక్స్ఫైర్ లేని పాట రావు అంటే నేను వస్తున్నా అని చెప్పేసి బాబాయ్ స్కిప్ అయ్యిండు. మళ్ళీ ఏందో మళ్ళీ టెంట్ హౌస్ కాడికి పోయి అడిగి చూస్తారు అయితే అడిగి చూస్తా అని చెప్పేసి మా బాబాయ్ అయితే పోయిండు. అప్పుడు మా పిన్ని వచ్చి ఏమైంది పాటలు పెడతారా పెట్టరా ఏంది మళ్ళీ ఏం సంగతి అని చెప్పేసి మా కాడికైతే వచ్చి అడిగింది. అప్పుడే అందరు ఏడికైతే అయ్యారు చూడొచ్చు మేము. అజయ్ అన్న అయితే ఉంటాడు అనమాట. ఆయన పిలిచి ఆక్స్ఫైర్ తెపో తెపో అని చెప్పేసి కవరింగ్ అయితే వేసేసినామంట ఈ గ్యాప్లో. చూడొచ్చు మీరైతే. డిసైడ్ అయితే అయిపోయారు అనమాట. అరే వీళ్ళు బాక్సులు తెచ్చేటట్టు లేడు, మేము ఆడేటట్లు లేమురా నాయన అని చెప్పేసి మళ్ళీ మేము మేము పాటలు పాడుకుంటూ మేమే ఆడతామని చెప్పేసి డిసైడ్ అయితే అవుతారు అనమాట. నేనేం చేసిన గ్యాప్లో స్కిప్ అయితే అయిపోయినాను అనమాట. ఎందుకురా వీడు ఉంది మళ్ళా ఫెయిల్ అవుతామని చెప్పేసి.
అందుకే చేస్తాను అన్నాడు. బాబు బద్దం, బాబు బద్దం. ఏడుస్తున్నావారా రోహిణి?
అన్న I, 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 ఆ. చిరబోయిన చిరునవ్వుర మరడుపల్లి కిట్టన్న.